నారాయణ నమస్కృత్వ నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదిరయే. మహాభారతం మొదటి పర్వం ఆది పర్వంలో భాగంగా దుష్యంత మహారాజు పురువంశ ప్రవర్తకుడు, చాలా పేరు మోసినటువంటి గొప్ప రాజు. ఇతని ఆధీనంలో అనేక ప్రాంతాలు, మ్లేచ్ఛ దేశాలు ఉండేవి. ఇతడు ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఎంతో చక్కగా ప్రజలను పాలించేవాడు. అతని రాజ్యంలో ఎలాంటి కరువు కాటకాలు, ఎలాంటి ఇబ్బందులు ఉండేవి కాదు. ప్రజలందరూ కూడా సుభిక్షంతో ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉంటారు. అయితే ఒకరోజు మహారాజు అరణ్య మార్గం గుండా సంచరిస్తూ ఉంటాడు. ఆ అరణ్యంలో అతనికి అద్భుతమైనటువంటి వివిధ ముని ఆశ్రమాలు కనపడుతూ ఉండేవి. ఒక ఆశ్రమంలో వేలాది మందిగా మునులు తపస్సు చేసుకుంటూ కనిపించారు. ఆ ప్రాంతమంతా ఎంతో దివ్య మనోహర భరితంగా ఉన్నది. అక్కడ ఎటు చూసినా మునులు తపోనిష్టలు ఉన్నారే గాని అక్కడ ఎవరు కూడా మాట్లాడడానికి కనిపించలేదు. ఇంతలో రాజుగారు ఇక్కడ ఎవరున్నారు అని అడగగా ఒక కుటీరం నుంచి ఒక అందమైనటువంటి వనిత బయటకు వచ్చి, ఇక్కడ మా నాన్నగారు ఆ బయటికి వెళ్ళారు అని అంటుంది. అప్పుడు దుష్యంత మహారాజు ఆ యొక్క వనితను చూసి, ఆమె యొక్క అందచందాలను చూసి ఎంతో ఆనందించి నీవెవరు అని అడిగాడు. తను, నా పేరు శకుంతల, నా యొక్క తండ్రి కణ్వ మహాముని, అతడు ఫలపుష్పాతుల కోసం బయటికి వెళ్ళాడు అని అంటుంది. అప్పుడు దుష్యంత మహారాజు శకుంతల జన్మ వృత్తాంతాన్ని అడిగి తెలుసుకోనదలుచుకొనెను. అప్పుడు శకుంతల తన జన్మ వృత్తాంతాన్ని ఈ విధంగా తెలియజేసింది. నేను విశ్వామిత్రుడు మరియు మేనకకు జన్మించినటువంటి అమ్మాయిని. నా తల్లి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినది. ఆ తర్వాత శకుంతలు నన్ను పెంచి పెద్ద చేసినందువల్ల నా పేరు శకుంతలగా ఉండిపోయింది. నన్ను కణ్వ మహాముని చిన్ననాటి నుంచి పెంచి పెద్ద చేస్తూ సంరక్షిస్తూ ఉన్నాడు అని తెలియచేసింది. అప్పుడు దుష్యంత మహారాజు, నువ్వు బ్రాహ్మణ కన్యవు కాదు కనుక, క్షత్రియ పుత్రికవై అయినావు కనుక నేను నిన్ను వివాహం ఆడతాను అని అన్నాడు. అప్పుడు శ శకుంతలాదేవి ఏమంటుందంటే దుష్యంత మహారాజుతో, మా తండ్రి గారు బయటికి వెళ్ళారు, అతని అనుమతి కోసం నిరీక్షించండి అని అంటుంది. అప్పుడు దుష్యంత మహారాజు, నీకు నీవుగా నన్ను వరించి వివాహం ఆడు, గాంధర్వ వివాహం చేసుకుందామని అంటుంది. అప్పుడు శకుంతలాదేవి నాకు జన్మించబోయే పుత్రుడే నీ రాజ్యానికి యువరాజుగా కావాలని, నీవు ఉండగానే అతడు రాజ్యానికి రాజుగా పట్టాభిషిక్తుడు అవ్వాలని, అలా చేస్తేనే నేను పెళ్లి చేసుకుంటానని, అందుకు తగినట్లుగా వరం ఇవ్వని, మాట ఇవ్వమని దుష్యంత మహారాజును కోరుతుంది. ఆ విధంగానే దుష్యంత మహారాజు శకుంతలాదేవి అడిగిన వరాన్ని ప్రసాదిస్తాడు. అలా ఆమెతో సంభోగించి తదనంతరం తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఈలోపు కణ్వ మహాముని బయట నుంచి వచ్చి శకుంతలాదేవిని పిలిచాడు. అప్పుడు శకుంతలాదేవి కణ్వ మహామునికి ఎదురుగా రాలేకపోయింది. అప్పుడు కణ్వ మహాముని తన యొక్క దివ్య దృష్టితో జరిగినటువంటి విషయాన్ని మొత్తం తెలుసుకొని శకుంతలతో ఈ విధంగా అంటాడు. దుష్యంత మహారాజు చాలా గొప్ప రాజు, అతడు ధర్మ ధర్మానికి కట్టుబడేటువంటి రాజు, ఎప్పుడు కూడా అసత్యం ఆడడు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు. తప్పకుండా అతని ద్వారా కలిగేటువంటి పుత్రుడు మంచి రాజు అవుతాడు, మంచి విద్య విద్యలు నేర్చుకుంటాడు, అన్ని రకాల తెలివితేటలు సామర్థ్యాలు ఉంటాయి, అతని పేరు మీద గొప్ప రాజ్యం నిర్మాణం అవుతుంది అని శకుంతలకు తెలియచేసి శకుంతలను ఓదార్చుతాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు శకుంతల ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. అతడు ఎంతో ధైర్యశాలి. ఒక ఆరు సంవత్సరాల కాలంలోనే వన్య మృగాలను సైతం ఎదిరించగలిగేటువంటి దీశాలిగా తయారయ్యాడు. అప్పుడు కణ్వ మహాముని తన యొక్క శిష్యులను, శకుంతలను, శకుంతల కుమారుణ్ణి దుష్యంత మహారాజు యొక్క ఆస్థానానికి పంపుతాడు. అప్పుడు దుష్యంత మహారాజు ఆస్థానానికి చేరినటువంటి శకుంతల, రాజా, ఇతడు నీ కుమారుడు, నీకు నాకు జన్మించినటువంటి కుమారుడు, స్వీకరించుము అని అంటుంది. అప్పుడు దుష్యంత మహారాజు సభలో ఉన్నాడు. అక్కడ అనేక మంది మంత్రులు, పురోహితులు, ఇతర సంస్థానాధీశులు అంత పెద్ద సభగా ఉన్నారు. ఆ ప్రాంతంలో శకుంతలాదేవి ఎన్ని మాటలు చెప్తున్నప్పటికీ కూడా దుష్యంత మహారాజు ఆమెను అంగీకరించట్లేదు. దుష్టురాలా, నీవెవరు? నీకు నాకు ఏమిటి సంబంధం? నేను నిన్ను ఎప్పుడు కలిశాను? నేను ఇంత పెద్ద చక్రవర్తిని, మహారాజ్యానికి రాజును. నేను నిన్నెప్పుడు కలిశాను? ఎప్పుడు మోహించాను? నీకు నాకు బిడ్డ పుట్టడం ఏంటి? నీకేమైనా మతి చెల్లించినదా అని అంటాడు, తిరస్కార భావంతో అంటాడు. అప్పుడు శకుంతలాదేవి జరిగినటువంటి విషయాన్ని చాలా సవినయంగా తెలియజేస్తుంది. నీకు నాకు ధర్మబద్ధంగా గాంధర్వ వివాహం అయినది, నీవు నాకు మాట ఇచ్చావు, ఆ మాట ప్రకారంగానే నేను నీకు భార్య అయ్యాను. మన ఇద్దరి ప్రేమకు పుట్టినటువంటి బాలుడే ఈ బాలుడు. ఎంతో చక్కగా నిన్నే చూస్తున్నాడు. అయినప్పటికీ కూడా నీ హృదయం ఎందుకు ద్రవించటలేదు, నువ్వెందుకు అతనిని కుమారునిగా స్వీకరించటం లేదు, ఎందుకు ఇంత కఠినంగా వ్యవహరిస్తున్నావు అంటూ శకుంతలాదేవి అంటుంది. తర్వాత నీవు నన్ను అవమానిస్తుంటివి, ఇక్కడ నేను ఏమాత్రం ఉండలేను అని శకుంతలాదేవి కన్నీరు కారుస్తూ వెనక్కి వెళ్ళిపోవడానికి వెనక్కి తిరుగుతుంది. అప్పుడు ఆకాశవాణి, ఓ రాజా, అతడు నీకు శకుంతలకు పుట్టిన బాలుడే, ఇతడు నీ కుమారుడు, నువ్వు అతనిని స్వీకరించవలసిందే, శకుంతల నీ భార్యని, ఏమాత్రం సందేహం లేదు అని చెప్తుంది. అప్పుడు దుష్యంత మహారాజు సభా ప్రాంగణంలో ఉన్నటువంటి అందరితో అంటాడు, మీరందరూ కూడా ఆకాశవాణిని విని ఉంటారు కదా అని. అప్పుడు దుష్యంత మహారాజు శకుంతలాదేవిని ఓదార్చుతూ, దేవి, నేను నిన్ను వివాహం చేసుకున్న మాట వాస్తవం, కానీ ఈ లోకులు, ఈ ప్రజలు, ఈ మంత్రుల సమక్షంలో నేను ఒప్పుకున్నట్లయితే నిన్ను మోసం చేసిన వాడవుతాను. మనం అల్లరి పాలు కాకూడదని, అందరికీ ఈ విషయం తెలియాలని నేను నిర్దయగా వ్యవహరించి తిని అని శకుంతలాదేవిని ఓదార్చి తన భార్యగా స్వీకరిస్తాడు. అప్పుడు ఆ యొక్క బాలుడికి నామకరణం చేసి యువరాజుగా ప్రకటిస్తాడు. ఆ చిరకాలంలోనే అతడు భరతుడుగా ప్రసిద్ధి చెంది అతని పేరు మీదుగానే భారతదేశం అనే ఒక అఖండమైనటువంటి సామ్రాజ్యం ఏర్పడింది. ఆనాటి భరతుడి పేరు మీద వచ్చిన ప్రదేశమే భారతదేశం, ఇప్పుడు ఉన్నటువంటి మన భారతదేశం. ఆ తర్వాత అతడు చాలా గొప్పగా పరిపాలించాడు. ఆయన యొక్క పేరు ప్రఖ్యాతలు ఎంతో విస్తీర్ణాన్ని పరిపాలించాయి. ఈ విధంగా దుష్యంత మహారాజు తన కొడుకుని రాజుగా ప్రకటించి ఆయన ఆధ్వర్యంలో ప్రజలు చాలా సుఖ సంతోషాలు ఉండే విధంగా దీవించాడు. ఆ తదుపరి భరతుడు యొక్క దేశాన్ని చాలా చక్కగా పరిపాలించాడు. శ్రీమాత్రే నమః.